నమస్తే, దేశం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు భరణి. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. దేశానికి పట్టుకొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపే నాయకుడే సర్పంచ్. అలా సర్పంచ్ పదవికి పోటీలో ఉన్న నాయకుడు మనతో ఉన్నారు. సర్పంచ్గా ఎన్నికైతే ఆ గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారో అతని మాటల్లోనే అడిగి తెలుసు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు.
కొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందు నడిపే నాయకుడే సర్పంచ్. అట్లాంటి సర్పంచ్ బరిలో అభ్యర్థితో నేడు ముఖాముఖి. ప్రస్తుతానికి మనం మాడ్గులపల్లి మండలం బొమ్మ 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 బొమ్మకల్ గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామ సర్పంచ్ అభ్యర్థితో నేడు ముఖాముఖి. ప్రస్తుతానికి సర్పంచ్ సార్తో నేడు ముఖాముఖి. చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
మాత మిన్నారెడ్డి.
మీరు రాజకీయంలోకి ఎలా వచ్చారు?
నేను యాక్చువల్గా ఎడ్యుకేటెడ్ను, ఎంఎస్సి బాటనీ. ఈ ఊళ్ళో ప్రజల కష్టాలు చూసి నాకు సహించలే, చూడలేకపోతున్నా. కాబట్టి జనాలలో నాకు బాగా మీరే కావాలి, చదువుకున్న వాళ్ళు కావాలి, ఇక్కడ డెవలప్మెంట్ చేయాలి. జరిగిన దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తలేము. పాతది ఓల్డ్ది న్యూ కావాలి, న్యూ జనరేషన్. ఒక విద్యార్థులకు అనేటోళ్ళు లేకుంటే వ్యవస్థ సింగిల్గా జరుగుతున్నది. అలాంటిది లేకుండా పది మందిని కూర్చోబెట్టి ఏ చిన్న సమస్య అయినా నేర్చాలి. ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఇవాళ ఏ ఏ పరంగా మనం వాళ్ళని హెల్ప్ చేయాలి, ఎట్ట పైకి తీసుకుపోవాలి అనే కాన్సెప్ట్తో నేను వచ్చిన. నేను ఒక వ్యవసాయం, ఒక రైతును, నాకు వ్యవసాయం చేసుకుంటేందుకు ఉన్నది, నేను సంపాదించుకోవటానికి రాలే ఇవాళ, నేను జనాలకు సేవ చేయడానికి వచ్చిన. అదే
అదే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న డబ్బు రాజకీయం, మధ్య రాజకీయం మీ యొక్క ఉద్దేశం చెప్పండి.
డబ్బు అలాంటిది నేను చేయలేను. నేను ఒక కాంట్రాక్టర్ కాదు, ఒక రైతును. ఎంతో అంత సంపాదించడం ఇవాళ వాళ్లకు వాళ్ళు చేసుకుంటా నేను డబ్బు సంపా పంచుతున్నా అనేది తప్పది. అందరి ఊర గ్రామ ప్రజలందరికీ తెలుసు నేను ఎలా వచ్చినా, ఏ స్టేజ్ నుంచి వచ్చినా, ఇప్పుడు ఏం చేస్తున్నా అనేది కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళే నన్ను కావాలని తీసుకొచ్చారు. నాకు ప్రజల బలం ఉంది, ఏ బలం లేదు నాకు. అది
ఇప్పుడు మీ ఊర్లో ఉన్న సమస్యలు మీరు ఎట్లా అధిగమిస్తారు?
నేను చూసిన దానికంటే నేను ప్ర అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళ నిర్ణయం తీసుకొని నేను ముందలిపోతాను. ఏ చిన్న సమస్య అయినా సరే పిలిపిస్తా, ఇంకో దాన్ని ఇద్దరు పిలిపిస్తా, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీకు ఏం ప్రాబ్లం వచ్చిందో చెప్పండి, వాళ్ళ నుంచే నేను తీసుకొని సజెషన్ తీసుకొని ఎక్కడికైనా పోయి తీసుకొస్తాను. నాకు చదువు ఉన్నది కాబట్టి.
మీ ఊర్లో నీటి సమస్యను, రోడ్ల సమస్య ఎట్లా తీరుస్తారు మీరు సర్పంచ్ గెలిస్తే?
నేను రోడ్డు సమస్య అయినా నీటి సమస్య అయినా ఎక్కడ ఉన్నా చూసుకుంటూ నేను చదువుకున్నాను, అన్ని ఊళ్ళు తిరుక్కుంటూ వచ్చిన. ఎట్టి పరిస్థితుల్లో నేను చేసి తీరుతాను.
ఓకే సార్, అట్లే విధంగా మీ యొక్క గ్రామంలో ఉన్న శాంతి భద్రతలకు ఎట్లా మీరు నిర్మ
శాంతి భద్రత అనేది లేకుండా చేస్తాం. ఎందుకంటే అందరిలో ఉన్నాం మనం. ఇప్పుడు అవతలి పార్టీ ఆయనకు లేదు, ఇతలి పార్టీ అయినా అని కాకుండా నేను వచ్చిన నెక్స్ట్ డే నేను అయినా అనుకో, ఆ ఒక నిస్వార్థంగా, అంటే మనం ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా, భేదం లేకుండా అర్హులు ఎవరు వాళ్ళని లిస్ట్ చేస్తా. ఏ పార్టీ మన పార్టీతో సంబంధం లేదు. అలా ఎలాంటి రేషన్ కార్డు కావాలా, లేదా పెన్షన్ కావాలన్నా, ఇంకా ఎలాంటి అయినా సరే అందరినీ ఫస్ట్ ఎవరు అర్హులు అవుతారు అనే వాళ్ళని లిస్ట్ చేసి నేను తీసుకొస్తాను. వాళ్ళకి వాళ్ళ న్యాయం చేస్తాను, అందరికీ చేస్తాను. నాకు పార్టీతోని సంబంధం లేదు, పార్టీ పరంగా రాలేదు. ఒక ఎడ్యుకేటెడ్గా నన్ను సెలెక్ట్ చేసిర్రు, మీరు కావాలి అని వచ్చారు. ప్రజల బలం వాళ్ళు వాళ్ళే కావాలి కావాలి అని వచ్చారు. అందుకోసం నేను వాళ్ళకి సేవ చేయాలి.
ప్రస్తుతానికి యువతకు మీరు ఏమైనా సందేశం ఇస్తారా మీ గ్రామంలో యువతకు?
యువతకు వాళ్ళు చెప్పారు నాకు కొన్ని, మన ఊరిలో ఇవాళ ఒక గ్రౌండ్ లేదు, వాళ్ళకి ఏది ఎలాంటి లేదు. ఒక పండుగకు దేనికో వచ్చినప్పుడు ఒక గ్రౌండ్ లేదు, ఒక వాలీబాల్ కిట్ లేదు, ఏది లేదు, ఒక బస్ సౌకర్యం లేదు, ఇంకా ఒక నెట్ ఏదన్నా వాళ్ళకి అవసరం వచ్చినవి ఏం లేకుండా వా వచ్చిన ఫండ్స్ కూడా చెప్పకుండా చేస్తున్నారు. అలాంటివి నేను ముందుండి చేస్తా, వాళ్ళని పిలిపిస్తా ఒక పది మందిని, ఒక ఐదుగురు ఫస్ట్ వాళ్ళని ఏం కావాలి మీకు, ఏం కావాలి, ఏ టైప్లో కావాలి మీకు ఎడ్యుకేషన్, ఎవరున్నారు మనకి వెనకబడ్డ పిల్లలు, వాళ్ళకి ఎలా చేయాలి, హెల్ప్ చేయాలి అనేది చేసుకున్న వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకొని చేస్తాను.
ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశం కల్పిస్తారు,
ఖచ్చితంగా కల్పిస్తాను నేను, అది చేసి నెరవేరుతా, తీరుతా. నేను కూడా తక్కువ, నేను కూడా నాకు కూడా ఒకళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళే, నేను వాళ్ళకి హెల్ప్ చేయాలి. పది మంది నా కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందంటే దీంట్లో నేను నన్ను ఇప్పుడు చేస్తారు కదా, నేను చదువుకున్నా నన్ను తీసుకొచ్చాను. నేను పది మందిని కూర్చోబెట్టి పది మందిని డెవలప్ చేసి నెక్స్ట్ సారి నాకు అధికారం కావాలనే దానితో రావట్లే. నేను ఆ పది మందిలో ఒక్కరినే చేపిస్తాను, మళ్ళీ నేనుండి దాన్ని చేపిస్తాను. కానీ నాకు మళ్ళీ కావాలి, ఇంకా పదిహేను కావాలి, ఇంకా నాలుగు సార్లు కావాలనే ఆలోచనకు నేను డబ్బు సంపాదించుకుంటేందుకు రాలే. ఈడ ఈడ పని కూడా చూస్తున్నా నేను, జనాలకు అందరికీ తెలుసు. ఒక ఒక రహదారి, చిన్న రహదారి ఊర్లో మూడు వాళ్ళు పోతారు ఆడికి. ఐదేళ్ల నుంచి నేను చూస్తున్నా, కనీసం నేను సొంత పైసలతోని ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి చేయించిన. ఇలా ఐదేళ్ల నుంచి బురదలతోనే పోతున్నారు. ఆ జనాలకు ఏమి వాళ్ళ కనీసం చెప్పిన ఎన్నోసార్లు ఏంది ఇది ఊర్లో ప్రజలు ఇట్టేనా, ఇట్టే పోదామా, వాళ్ళిద్దరు పోటీలు పడ్డారు ఆపేసారు, మనం ఇట్టే నరకంలో పోదామా, ఈ బురదలో కింద పడితే ఏంది పరిస్థితి, ఇవాళ
అన్ని తీరుస్తారంటారు.
అన్ని తీరుస్తా. అలాంటివి ముందు తీస్తాను.
ప్రతి ఒక్క సమస్య
ప్రతి చిన్న ఎంత చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా కాకపోతే టైం ఆలోచించి తీరుతుంది.
ఇప్పుడు ప్రజలకు మీరు ఎట్లా అందుబాటులో ఉంటారు?
ప్రజలకు నిత్యం అందుబాటులో. నేను ఒకవేళ పిల్లల కోసం నల్లగొండ ఉంటే ఇవాళ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండలేరు కదా. ఇలా తోచర్ల గ్రామ పంచాయతీ నవీన్ రెడ్డి ఉండు, హైదరాబాద్ ఉండి మెయింటైన్ చేస్తుంది. నేను నల్గొండలు ఉంటే పిల్లల కోసం ఉన్నా, నాది ఇల్లు వ్యవసాయం అన్నీ ఉన్నాయి. నిత్యం నేను అవసరం అనుకుంటే మాడులపల్లి సెంటర్ అయింది, ఎక్కడి నుంచి అయినా ఈ రోజు ఈడ ఉదయం సమస్య ఉంది తీసుకుంటా, ఆడ ఇండియన్ చేస్తా, మళ్ళీ వస్తా, ఇక్కడ చూసుకుంటా. ఒక ఎప్పుడు ఒక రోజు నైట్ లేకుండా ఉన్నారా, ఇలా సర్పంచే ఉన్నారు, నేను ఊళ్ళో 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 ఊరిలో ఉంటలేరు అని చెప్తున్నారు, తప్పది. నేనున్నంత టైం వాళ్ళు ఉంటలేరు. నేను ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉన్నా, ఇన్ని రోజుల నుంచి నేను ఒక వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పెట్టిన, జనాల కోసం చేయలే. ఇప్పుడు జనం కోసం వచ్చింది కాబట్టి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు వందల అరవై ఐదు రోజులు ఊరిలోనే ఉండి వాళ్ళ సమస్యలు రోజు రోజు ఫైండ్ అవుట్ చేసుకొని ఏది ఎక్కడ ఏం చేయాలి, ఎంఆర్ ఆఫీస్లో ఉందా, లేకపోతే ఎండిఓ ఆఫీస్లో ఉందా, ఇలా కలెక్టరేట్లో ఉందా, ఎక్కడికి కావాలంటే అక్కడికి పోతాను. నాకు ఎంఏ ఎమ్మెల్యే లెవెల్ అయినా ఎంపీ లెవెల్ అయినా ఇలా హరీష్ రావు లెవెల్కైనా నేను దగ్గరికి పోయి చేయించుకునేంత అది ఉన్నది నాకు.
ఇప్పుడు మీ గ్రామాన్ని మీరు తృప్తిగా పరిపాలిస్తారా గెలిస్తే?
చాలా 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 అంటే నా కోరిక అది.
అంటే ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ అని భేదం లేదు.
నాకు పార్టీతోని పని లేదు. ఇప్పుడు నేను పార్టీ పరంగా రాలేదు, నేను సొంతంగా సొంత నిర్ణయంతోనే తీసుకున్నా. నాకు అందరూ మనోళ్ళే, వెయ్యి మంది నా వాళ్ళే, ఒక కుటుంబంలో ఉన్నాం మనం, ఒక కుటుంబం అంతే. సింపుల్గా చెప్పాలంటే ఒక కుటుంబంలో ఉన్నాం. ఆ పెద్దలు ఉన్నారు కదా మనకు ఇంతమంది చేసిన వాళ్ళు, వాళ్ళ సజెషన్ తీసుకుందాం, వాళ్ళు ఎలా చెప్తే అలా చేద్దాం.
ఆయన
ఎంతసేపటికి నా సొంత నిర్ణయం అనేది ఉండదు. ఇప్పుడు జరిగేది ఏంటంటే సొంత నిర్ణయంతో జరుగుతుంది. ఏది జరిగినా వీళ్ళు ఎక్కడికి పోయినా ఏం చెప్పట్లేదు. అట్లా ఇట్లా ఎన్ని ఏళ్ళు పోతాం మనం, ఎన్ని రోజులు చీకట్లు ఉందాం, వెలుగులకు పోవద్దా? ఒక విద్యార్థులను పట్టించుకునే రోజు లేదు, ఒక ఇవాళ ఒక రైతులకు న్యాయం లేదు. ఒక ఆదర్శ రైతు ఎక్కడుండాలి? ఒకప్పుడు ఎక్కడున్నాడు ఆదర్శ రైతు? హైదరాబాద్ ఉంటాడు. ఆదర్శ రైతు అంటే ఎలా ఉండాలి? రైతులకు న్యాయం చేయాలిగా? లేదు.
ప్రజలు తిరగాలి.
ఇలా రైతు సమన్వయ సమితి ఉంది, ఎట్లా పెట్టి ఏ బేస్లో పెట్టిరు? ఇలా చదువుకున్నాడు ఉండాలి కదా. నేను ఒక క్వశ్చన్ వేస్తా, ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఎవరో ఎట్లా సెలెక్ట్ చేస్తారు? ఎడ్యుకేటర్స్ ఉన్నారు, ఎంసీఏ చేసి ఎంఎస్సీ చేసి ఎంఎస్సీ బాటనీ ఉంది, ఒకే అగ్రికల్చర్ చేసిండు. అగ్రికల్చర్ ఒక రైతుకు చెప్పాలి కదా. చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు పార్టీ పరంగా పెట్టుకుంటే అది న్యాయమా? కాదు కదా. మీ ఇష్టం వచ్చినట్టు నేను ముగ్గురు వాళ్ళు ముగ్గురు, ఎవరిది ఇది? మీది కాదు కదా, ఇది ఊరు మీది కాదు కదా, అందరిది. అందరినీ కూర్చోబెట్టి చదువుకున్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫస్ట్. అది నా కోరిక.
ఇప్పుడు ప్రజలు మీకు ఎట్లాంటి మార్పు ఉంది? ప్రజలు
ప్రజల్లో చాలా మార్పు ఉంది, నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా నాకు అది ఒక అది అనేది ఉన్నది, ప్రజలది చాలా స్పందన ఉన్నది. నా హామీ ఖచ్చితంగా హామీ ఇస్తారు, నేను నెరవేరుస్తా వాళ్ళకు
అందరూ అనుకూలంగా పలు మీకు అనుకూ అనుకూలిస్తారా? ప్రజలందరూ అనుకూలిస్తారా మీకు?
ఖచ్చితంగా అనుకూలిస్తారు. వాళ్ళకు కూడా నేను ఖచ్చితంగా చేసి పెడతా. వాళ్ళకి చేసి పెట్టడానికే నేను వచ్చిన. నేను ఎలాంటి ఎలాంటి ఆలోచన పెట్టుకోలేదు. నేను పైసలు సంపాదించాలా లేకపోతే ఏదో కాంట్రాక్ట్ చేయాలా ఇవన్నీ లేదు. ఏది చేసినా పది మందిలో చేయాలి, పది మందికే చేపిస్తాను నేను, వాళ్ళతోనే చేపిస్తాను నేను.
పది మంది పది మందికి ఉపయోగపెట్టండి.
పది మందితోనే పని, నేను సింగిల్గా చేయను ఎప్పుడైనా. నాకు అలాంటి అవకాశం అవసరం కూడా లేదు.
ఇప్పుడు ప్రజలు మీకు ఎట్లా మీ దగ్గరకు వచ్చి ఎట్లా సమస్య తెలుపు తెలుపుకోవాలనుకుంటారు మీరు? ప్రజలు మీకు ఎట్లా సమస్య తెలపాలనుకుంటున్నారు?
ప్రజలు
సర్పంచ్ గెలిస్తే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఎట్లా తెలపాలనుకుంటారు సమస్య?
ఇప్పుడు ఉన్నారుగా, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తా.
అవును
ఇప్పుడు ఎట్లా తిరుగుతున్నానో అదే టైప్లో తిరుగుతా. ఏందమ్మా మీకు ఏం కావాలి, మీకు ఏం రావట్లేవు అని తెలుసుకుంటా. తెలుసుకున్నప్పుడు ఏ బజార్లో ఇప్పుడు నేను ఎట్లా తిరుగుతున్నా, ఇప్పుడు ఏదో ఓట్ల కోసం వచ్చి రాజకీయం చేయడానికి రావట్లే. నేను ఎప్పుడు ఎప్పుడు ఎనీ టైం వాళ్ళకి ఏమైంది ఏం జరిగింది అనేది తెలుసుకొని చేసి పెడతా. ఒక రాజకీయం కోసం ఇప్పుడు ఇప్పుడు తిరిగినట్టు అట్లా తిరగను.
మీ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థి మీకు ఎట్లా అందుబాటులో ఉంటారు? ఆయన గురించి చెప్పండి సార్ మీ మాటలు.
మాకు నిస్వార్థంగా ఒక యువకుడు, విద్యావంతుడు, అందరి కష్ట సుఖాలు తెలిసినవాడు, వ్యవసాయ రంగంలో ముందుండి ఆదర్శవంతంగా తీసుకుపోయిన వ్యక్తి అని అందరం కలిసి డిసైడ్ చేసినాం. ఏ సమస్య వచ్చినా అందరితో మమేకమయ్యి మమే మమేకమయ్యి అందరి ఆలోచన పరంగా నడుచుకుంటానన్న ఆలోచనతోటే మేము తను నిలబెట్టినాం. భారీ మీద గెలిపిస్తాం. ఇంతకుముందు ఉన్న వారు చెప్పిన స్లోగన్స్ ఏంటంటే నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. కానీ మా గ్రామంలో నిస్వార్థంగా చేసిన పనంటూ ఒక్కటి లేడు, ఒక్కటి కూడా లేదు. ఏది కూడా స్వార్థపూరితంగా చేసిండు. ఆ స్వార్థాన్ని మనకు వద్దనే మేము అందరికీ పనిచేసి నిస్వార్థంగా పనిచేసి పార్టీ తారతమ్యం నీ ఓడు నా ఓడు కాదు. ఏ సమస్య వచ్చినా ఎవరికైతే అవకాశం ఉంటుందో ప్రతి మనిషికి అవకాశాన్ని వాళ్ళకి ఇద్దాం. కానీ నీ నీ ఓడు కాదు నీకు కాదనేది సమస్య మాకు మొట్టమొదటి కాన్సెప్ట్ మాకు అది. నిస్వార్థంగా పనిచేయాలి. ఈ ఉన్న కొంతమంది ఏదైతే గ్రామంలో తీర్మానం చేసినామో అందరి ఆమోదంతో తెలిపి తీర్మానం చేద్దాం అనేటట్టు చేస్తున్నాం. తను నిలబెట్టినాం. మాకు సేవలు అహర్నిశ సేవలు అందిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇంకా
నేను మూడో వార్డుకు అభ్యర్థిగా నిలబడ్డాను.
ఇప్పుడు మీరు ఎట్లా అందుబాటులో ఉంటారు మీ సర్పంచ్ అభ్యర్థి ప్రజలకు?
మరి అతనికి వ్యవసాయం ఉన్నది, ఇక అతని గ్రామం బొమ్మకల్లే. అతను పక్క వాళ్ళేమో బయట నుంచి వస్తుండని చెప్తుర్రు, అవన్నీ అబద్ధం. ఇప్పుడు అందరుగా అందరు మాత్రం చదువుకో చదువుకుంటేందుకు బయటకే పోతాం. బయటికి పోయినంత మాత్రాన బయట వ్యక్తి కాదు, లోకల్లో ఉంటాడు, అందరికీ సమానంగా న్యాయం చేస్తాడు.
ఆయన ఎట్లా గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు సర్పంచ్?
అంటే భారీ మెజారిటీతో గెలుపుతాడు.
కానీ వీరైనా మెజార్టీ చేస్తాం.
ఓకే, ఆయన స్పందన ఎట్లుంది?
అంత అంత మాకు నమ్మకం ఉంది.
ప్రజల స్పందన ఎట్లుంది?
ప్రజల అనూహ్యంగా ఉంది. వాళ్ళు చెప్పానే ఇప్పుడు చూసినా కూడా వాళ్ళు కూడా ఈ దెబ్బతోటి డిసైడ్ అయినట్టే అనుకుంటాం మేము. మేము
కాగానే ఒక వ్యక్తి పోయిండు, నాకు ఇట్లా ప్రాబ్లం ఉన్నదని పోగానే
మీ సర్పంచ్ అభ్యర్థి
నా పేరు మెండు వెంకటరెడ్డి, బొమ్మకల్ ఆరో వార్డు అభ్యర్థిని. సర్పంచ్ గారు నిర్ణయించిండు మిన్నారెడ్డి, బొమ్మకల్ సర్పంచ్ మిన్నారెడ్డి ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా పనిచేసుకుంటూ అందరిలో అందరిలో కలిసిమెలిసి తిరిగి ఇరవై నాలుగు గంటలు రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఎల్లవేళ అందరికీ అందుబాటులో ఉండి నలు అవతల అవతల వ్యక్తి అవతల వ్యక్తి పట్ల అవతల వ్యక్తి ఏం చేస్తాడు, ఇంట్లో పిలిపిస్తాడు, ఇద్దరిని పిలిపిస్తాడు, ఇంట్లో గేట్ వేసి మాట్లాడతాడు, ఏదో ఒక రకంగా చేస్తాడు, బయటకు వచ్చి మాట్లాడాడు, పది మందిలో చెప్పాడు, ఒంటది పోక ఒంటది పోకడగా పోతాడు.
నీ నా
అది ఒకటి గుర్తుపెట్టుకోరి. మన ప్రజలు బొమ్మకల్ గ్రామ ప్రజలందరూ సొంతంగా మరి మరి స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు వచ్చి చదువుకున్న విద్యావంతుడు కావాలి, మీనారెడ్డి అయితేనే కరెక్ట్.
స్వచ్ఛందంగా
మన విద్యార్థి స్టూడెంట్ ప్రతి ఒక్కరు మన ఊరికి కనీసం మిర్యాలగూడెం పోయి, సూర్యాపేటకు పోయి, మిర్యాలగూడెం నల్గొండకు పోయి చదువుకుందామన్న ఒక్క బస్సు మాత్రం ఇదివరకు ఐదు సంవత్సరాల బ్యాక్ ప్రతిరోజు ఒక్క బస్సు నాలుగైదు సార్లు వచ్చిపోయేది. అట్లా అట్లాంటిది అట్లాంటిది ఇప్పుడు ఒక్క బస్సు రాకుండా జరిగిపోయింది మన ఊరికి. ఒక స్టూడెంట్ ఒక ఏం చేద్దామని ఒక గ్రౌండ్ లేదు, వాలీబాల్ కు ఏది ఒక గ్రౌండ్ లాంటిది లేదు. ఇంతవరకు ఐదు సంవత్సరాల కింద నేను ఆయన మట ఉండి గెలిపించిన మమ్మల్ని అందరినీ కూడా ఆగం చేసి ఆయన స్వార్థం పనుల కోసం పోయిండు. పోయినా కానీ మేము బాధపడట్లే.
మీరు మీరు మీ అభ్యర్థి గురించి చెప్పండి.
మా అభ్యర్థి మా అభ్యర్థి మిన్నారెడ్డి విద్యావంత విద్యా విద్యావంతుడు, మంచి చదువుకున్న వ్యక్తి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు. ఆ ఇరవై ఏదో పక్క వ్యక్తులు చెప్తున్నారు ఆయన నల్గొండ ఉంటాడు అనేది కాదు, ఆయన ఇక్కడ వ్యవసాయం చేస్తుండు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ఉంటుండు. ఆ ఇక్కడ మంచి స్పందన ఉంది. ఇప్పుడు అందరి విద్యార్థులందరికీ స్టూడెంట్ అందరికీ కూడా మంచి అందుబాటులో ఉండు. అట్లాంటి వ్యక్తి మనకు కావాలి. మన ప్రజల సమస్యలు అందరూ పది మందిలా మరి బస్టాండ్ కాడనే కూకబెట్టి పది మందితోటి చర్చించి ప్రతి బొమ్మకల్లు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో నిలబెట్టి అందరి ముంగల్నే ఏ పరిష్కారమైనా చేసే వ్యక్తి మన మీనారెడ్డి.
ఇప్పుడు ఆదర్శ గ్రామంగా తీర్చాలి
ఆదర్శ గ్రామం కానీ ప్రతి మన అందరి మన అందరి మన ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని ఆయన వచ్చిన రాజకీయంలోకి ఆయన స్వచ్ఛంగా రాలే, మనమే పిలుచుకొచ్చినాం.
మా కోరిక అదే.
మన ఊరి గ్రామ ప్రజలంతా కలిసి మిన్నారెడ్డి కావాలి, చదువుకున్న వ్యక్తి, మన అందరి బాధలు కష్ట సుఖాలు పంచుకుంటాడని కోరుకుంటున్నాం.